టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు మాజీ మంత్రి మరియు శాసన మండలి సభ్యుడు నారా లోకేష్ ప్రతిష్టాత్మకంగా పోటీ చేస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులు తిరుగులేని ప్రదర్శనను వచ్చాయి. మంగళగిరి పట్టణంలోని నూట డెబ్బై ఆరవ బూత్ ఇన్ఛార్జ్ గుంటూరు జిల్లా టీడీపీ పద్మశాలి సాధికారత సభ్యులు జొన్నాదుల బాలకృష్ణ ఆధ్వర్యంలో రెండు వందల మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు ఉత్సాహంగా నారా లోకేష్ నామినేషన్ కార్యక్రమానికి తరలి వెళ్లారు. నామినేషన్ వేళ నృత్యాలు, కేరింతలతో విశ్వరూపాన్ని ప్రదర్శించారు. జొన్నాదుల బాలకృష్ణ ఆధ్వర్యంలో తరలివచ్చిన అభిమానులు నారా లోకేష్ ను భారీ మెజార్టీతో గెలిపిస్తామంటూ ప్రతినబూనారు. అంతేకాకుండా మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గెలుపు ఎప్పుడో ఖాయం అయిపోయింది అని బాలకృష్ణ పేర్కొన్నారు. కేవలం మెజార్టీ కోసమే తాము ప్రచారం చేయాల్సి ఉందని కూడా అన్ని వర్గాల వారు నారా లోకేష్ కు మంగళగిరి నియోజకవర్గంలో బ్రహ్మరథం పడుతున్నారని కూడా ఆయన స్పష్టం. విజయాన్ని లోకేష్ నమోదు చేయబోతున్నారని ఆ దిశగా పార్టీ నేతలు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన, టీడీపీ శ్రేణులు పూర్తి స్థాయిలో కృషి చేయాలని కూడా బాలకృష్ణ పిలుపునిచ్చారు. సీతారామ కోవెల, హుస్సేన్ కట్ట, పాత కూరగాయల మార్కెట్, మిద్దె సెంటర్, వైష్ణవి కళ్యాణ మండపం, పాత బస్టాండ్ సెంటర్ మీదుగా ఎంటీఎంసీ కార్యాలయం వరకు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు వాక మాధవరావు, అన్నం నాగబాబు, వెనిగళ్ల నవీన్, దామర్ల కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.